శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మనకు అర్జెంటుగా డబ్బు అవసరమైనప్పుడు ఎవరిని అడగలేము. ఒక్కొక్కసారి అలాంటి టైంలో అనుకున్న సమయంలో అనుకున్న సమయానికి మనకి డబ్బు అనేది వచ్చి తీరుతుంది. పర్సనల్గా యూజ్ చేసిన పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనమాట. మీరు కూడా ట్రై చేస్తారని చెప్తున్నాను. ఇన్స్టెంట్ రిజల్ట్ వచ్చి ఈజీ అయిన పరిహారాన్ని, ఈ స్విచ్ వర్డ్కి ఎంత పవర్ ఉంటుందో ఈ స్విచ్ వర్డ్ నెంబర్స్ కూడా అంతే పవర్ ఉంటుందన్నమాట. ఇది చాలా పవర్ఫుల్. శుక్రహోర సమయంలో ఉదయం 6 గంటల నుంచి 7 గంటలు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 గంటల హోరా టైంలో చేయాలి. 24 గంటల్లో మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం రోజు మనం సాధారణంగా వారాహి అమ్మవారికి పూజ చేసుకుంటూ ఉంటాం కదా. పంచమి, అష్టమి, పౌర్ణమి, అమావాస్య తిథుల్లో అమ్మకి పూజలు, పరిహారాలు చేసి రెట్టింపు ఫలితాలు పొందుతాము. అయితే శుక్రవారం రోజునే చేయాలా, మిగతా రోజుల్లో చేయకూడదంటే అలా ఏమీ కాదు. హోరా టైంలో ఎప్పుడు చేసినా సరే మీకు సక్సెస్ అనేది ఇమ్మీడియట్గా వస్తుంది. హోరా టైం తెలియని వాళ్ళు మిగతా రోజుల్లో నార్మల్గా అయినా సరే చేయవచ్చు. మీకు డబ్బులు ఎప్పుడైతే అవసరమో అప్పుడు ఈ పరిహారం చేయండి. అంటే ఎవరైనా సరే చేయొచ్చు అనమాట. నాన్ వెజ్ తినే వాళ్ళైనా సరే చేయొచ్చు. లా ఆఫ్ అట్రాక్షన్లో మనం యూజ్ చేసే స్విచ్ వర్డ్స్ని దీన్ని ఏంజల్స్ నెంబర్స్ అంటారనమాట. వీటికి ఎలాంటి రూల్స్ పాటించాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది green colour, blue colour colour pen అయితే స్కెచ్ పెన్ ఉన్నా లేదంటే మార్కర్ పెన్ ఉన్నా సరే పర్వాలేదు. ఈ మూడింట్లో ఏదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఒక చిన్న ఎల్లో పేపర్ని తీసుకోండి. ఎల్లో కలర్ మాత్రమే వాడాలి ఈ పరిహారానికి తప్ప మిగతా దేన్ని కూడా వాడకూడదు. ఎల్లో పేపర్ తీసుకోండి. చక్కగా ప్రశాంతంగా కూర్చోండి. మీ పూజ గదిలైనా కూర్చోండి, లేదంటే ఎక్కడైనా సరే కూర్చోవాలన్నమాట. మీరు ఆఫీస్లో అయినా ఆన్లైన్లో అయినా ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు కూర్చొని ఈ పరిహారం చేయండి. మొదట మీ పేరు రాయండి. ఆ తర్వాత మీకు ఎంత అమౌంట్ కావాలో రాసుకోండి. నేను ఇక్కడ 1,00,000 రూపాయలని రాశాను. మీ ఇష్టం, 50,000 కానీ లేకపోతే 1 లక్ష కానీ 2 లక్షలు కానీ మీకు ఎంతైతే కావాలి అనుకుంటున్నారో అంత రాసుకోవాలన్నమాట.
అంతే. ఈ వర్డ్కి అంత, అంటే ఈ స్విచ్ వర్డ్కి అంత పవర్ఫుల్ ఉందన్నమాట. అయితే ఈ వర్డ్ కూడాను స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, సుప్రీం పవర్. ఆ తర్వాత డబ్బు గురించి రాయండి. అంటే మీరు భయంకరమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు, చాలా సమస్యలతో సతమతం అయిపోతున్నారు. అలాంటప్పుడు ఈ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సుప్రీం పవర్ అని రాయండి అనమాట. దాని కింద సక్సెస్ అని రాయండి. తర్వాత ఫస్ట్ మీ పేరు, తర్వాత ఎంత అమౌంట్ కావాలో అంత అమౌంట్, తర్వాత స్విచ్ వర్డ్ తర్వాత సక్సెస్ అని రాయండి అనమాట. అయితే ఈ నెంబర్ని రాసిన తర్వాత 357537 అని ఈ నెంబర్ని రాయాలి. ఈ పేపర్ అంటే ఈ నెంబర్ రాసిన తర్వాత పేపర్ మీద కానీ, వాలెట్లో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీరు ఎక్కడైనా సరే మీతో ఉండే విధంగా చూసుకోండి. హోరా టైంలో రాయడానికి మాత్రమే ట్రై చేయండి. చాలా పవర్ఫుల్ అన్నమాట. దీనికోసం మనం పూజలు చేయాల్సిన అవసరమే లేదు, మంత్రం జపాల్సిన అవసరమే లేదనమాట. మరొకసారి ఆ నెంబర్ చెప్తున్నాను చూడండి, 357537, 357537, 357537 అనమాట. ఇలా మీరు రాసుకున్న తర్వాత 24 గంటల్లో మీకు ఖచ్చితంగా అమౌంట్ అనేది ఏదో ఒక రూపంలో వచ్చే తీరుతుందనమాట. వేరే వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ రావాలనుకున్నప్పుడు ఇదే విధంగా వాళ్ళ పేరు రాసి ఆ తర్వాత అమౌంట్ రాసి ఆ పరిహారం మీరు మార్నింగ్ అయినా సరే చేసుకోవచ్చు అనమాట, ఆఫ్టర్నూన్ అయినా సరే చేసుకోవచ్చు, లేదంటే రాత్రి పడుకునే ముందైనా సరే చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ఈ పరిహారం అందరూ కూడా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఒక ఎల్లో పేపర్ని తీసుకోవాలి కదా. ఎల్లో పేపర్ని తీసుకున్న తర్వాత మీరు ఎవరి దగ్గర నుంచి అయితే డబ్బు రావాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తి యొక్క పేరు రాయండి. ఆ పేరు రాసిన తర్వాత దాని కింద యారో మార్కు పెట్టి మీకు ఎంత డబ్బులైతే రావాలి అనుకుంటున్నారో, అంటే 1,00,000 కానీ 50,000 కానీ ఎంతైతే అంత ఆ డబ్బు వేయండి. దాని కింద మళ్ళీ యారో మార్కు పెట్టి సుప్రీం పవర్ అని రాయండి. ఆ తర్వాత సక్సెస్ అని రాయండి. ఆ తర్వాత యారో మార్కు పెట్టి 357537 అనే ఏంజిల్ నెంబర్ వేయండి. చాలా సింపుల్ అయినటువంటి ఏంజిల్ నెంబర్ అన్నమాట. ఇలా మీరు చేసుకుని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలాంటి రిజల్ట్ వచ్చిందో కూడా మీరు చెప్పండి. మీ సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని, అమ్మవారి అనుగ్రహం మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.